M news కి స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో TDP సీనియర్ నాయకులు చుండ్రు వీర్రాజు చౌదరి తమ ఇంటి వద్ద మహిళల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ముఖ్య అతిథులు పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమావేశానికి చుట్టుపక్కల గ్రామాల్లోని మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి, రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు కాకినాడ రామారావు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్కు 2 ఓట్లు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మహిళలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శీల సర్పంచ్ కోమలి వెంకటరమణ, పోతురోజు భీమారావు, అంగర శ్రీను, అంగర కృష్ణ గౌడ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓటే నిర్ణయిస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే, మనం ఓటుని అమ్ముకోకూడదు, నిజాయితీగా ఓటు వేయాలి, అప్పుడే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. వాళ్ళు దోచేసిన డబ్బు ఉందండి, అన్నింటిలో దోశారు. పథకం మీకు 10 రూపాయలు ఇస్తే 100 దోశారు. ఆ డబ్బుతో విచ్చలవిడిగా ఓట్లు కొనాలని వాళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు. ఆ డబ్బుకి లొంగకుండా మీరు ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని. అంతేకాకుండా మందు ఇస్తున్నారండి వాళ్ళు ఇప్పుడు. ఆ మందు మాత్రం తాకండి, డబ్బు తీసుకున్నా పర్లేదు, అది వాళ్ళ సొంత బ్రాండ్లు, మీ అందరి ప్రాణాలు పోతాయి, మెడికేషన్కి వెళ్ళిపోతారు. ఈ రాష్ట్రంలో ఆ మందు తాగి 30,000 మంది చనిపోయారు. అంటే మన ఆడపడుచులు తాలిబొట్లు 30,000 మంది కుటుంబాలు నిరాశ్రయులు అయిపోయారు. అలాగే మెడికేషన్ 1,00,000 మంది పైగా వెళ్ళిపోయారు. అందుకని ఆ మందు ఎవరు తాగొద్దని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం ఎన్డీఏ కూటమికి వేయండి. ఎన్డీఏ కూటమి అంటే ఇక్కడ రెండు సైకిల్ గుర్తే, గ్లాస్ అనేది ఇక్కడ లేదు, అది ఇండిపెండెంట్ గుర్తు. గ్లాస్కి జనసేన అనుకుని అక్కడ గుర్తు ఇండిపెండెంట్ కేటాయించడం జరిగింది. అందరూ జనసేన అనుకుంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు, గ్లాస్ గుర్తు మంద కాదు. ఈ నియోజకవర్గంలో రెండు కూడా సైకిల్కే వేయాలి. రెండు సైకిల్కి వేసి ఇద్దరు అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం అన్ని పనులు ప్రగతి వైపు పయనించాలంటే రెండు ఓట్లు సైకిల్కి ఎత్తని మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా పయనిస్తుందని తెలియజేసుకుంటున్నాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే, నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళ ముగ్గురు కూడా స్త్రీలకు తెలుగుదేశం పార్టీ సమాన ఆస్తి హక్కు చట్టం ఒకటి పెట్టింది మీకు అప్పుడు. అలాగే తెలుగుదేశం పార్టీ బీసీలకు రిజర్వేషన్లు 24% చేశారు, 34% 10% తగ్గించేశారు బీసీలకి. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా బీసీలకు వెన్నుముక్కగా ఉంటుంది. బీసీలకు, మైనార్టీలకు, ముస్లింలకు అందరికీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి అందరికీ 50 ఏళ్ళకే పెన్షన్. అలాగే పెన్షన్ కూడా అత్యధిక శాతం పెంచింది మనమే. జస్ట్ మనం 35తో స్టార్ట్ చేసాం, 200 అయింది. 200 తర్వాత 2000 1000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. 1000 తర్వాత 2000 చేశారు. 2000 తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా 4000 చేశారు. వాళ్ళు చేసే 250 చొప్పున ఇచ్చారు తప్ప ఏ హామీ అనుకున్న హామీ ఏది కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి రాజశేఖర రెడ్డి గారు బాగా చేశారు కదా అని చేస్తారనుకున్నారు. అలాగే దివ్యాంగుల పెన్షన్ 6,000 చేశారండి, 4,000 6,000 చేశారు దివ్యాంగుల పెన్షన్. అది కూడా మీరు గమనించాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో మనం అందరూ స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు పయనించాలంటే అభివృద్ధి, అలాగే అభివృద్ధితో పాటు మనకి సంక్షేమం కూడా కావాలి. మనందరికీ సంక్షేమం కూడా కావాలి. పేద ప్రజలందరికీ కూడా సంక్షేమం ఉంటేనే మన పథకాలన్నీ అంతే. అభివృద్ధి లేకుండా సంక్షేమం వచ్చింది సంక్షోభం వైపు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ సంక్షోభం వెళ్లకుండా ఉండాలంటే మనం జగన్మోహన్ రెడ్డికి ఓటు చేయకూడదు. ఎందుకంటే సంక్షేమం చేస్తాడు, అభివృద్ధి చేయడు, సంక్షోభం వైపు వెళ్ళిపోతుంది. సంక్షోభం వైపు వెళ్ళిపోతే మనం ఎవరు కూడా ఇక్కడ శ్రీలంక మాదిరిగా అయిపోతాయి. దాన్ని గమనించి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ 2 ఓట్లు మీరు అందరూ వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. అంతేకాకుండా 2 కూడా సైకిల్ గుర్తే అని కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you అందరికీ. మహిళలు.
మహిళా ఆత్మీయ సమావేశానికి ఈవేళ ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క చుండ్రు వీర్రాజు చౌదరి గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. ఇదంతా కూడా రాబోయే కాలంలో మార్పు కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఈ యొక్క సైకో పాలన పోవాలని చెప్పేసి ఈ యొక్క ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. తప్పనిసరిగా కూడా మరి సైకిల్ గుర్తుకేసి వీళ్ళంతా కూడా మరి బాబుని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి నిర్ణయంతో వచ్చారు.
అమ్మ భోజనాలు అందరికుంటే ఎవరో గెంతుకోకండి.
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా మరి వీళ్ళంతా కూడా సైకిల్ గుర్తుకేయడానికి ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడానికి ఇంత పెద్ద ఎత్తున రావడం జరిగిందని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి తప్పనిసరిగా కూడా ఈ రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం, మరి రాజధాని కావాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. పోలవరం ప్రాజెక్టు కట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. అలాగే యువత భవిష్యత్తు ఏర్పడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. అదే రకంగా మరి ఈ యొక్క రాష్ట్రం మరి అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పేసి ఈ యొక్క మహిళలందరూ కూడా ఈవేళ ఏకదాటిగా అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.